Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇన్స్టాంట్ రెడీమేడ్ జెల్లీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్ జెల్లీ తీసుకున్నానండి. అది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. చూడండి, నాకు ప్యాకెట్లో వచ్చేసి గిఫ్ట్ వచ్చిందండి, కీ చైన్ వచ్చింది. అందులోనే మనం జెల్లీ ప్రిమిక్స్లో కలుపుకోవడానికి ఇంకో చిన్న ప్యాకెట్ వస్తుందండి. ముందు మనం ఈ ప్యాకెట్లో ఉన్న జెల్లీ ప్రిమిక్స్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను వచ్చేసి ఇక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనకు చిన్న ప్యాకెట్ వచ్చింది కదా, అది అది కూడా కట్ చేసి వేసి బాగా కలిసిపోయేలాగా కలిపేయాలి. మనం ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుందాము. మనం జెల్లీ ప్రిమిక్స్ కలుపుకోవడానికి హాఫ్ లీటర్ అండి, five hundred M L water heat చేసుకోవాలి. వచ్చేసి ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. కాస్త గోరువెచ్చగా అయితే చాలు. ఇప్పుడు మనం గోరువెచ్చగా చేసుకున్న నీళ్లు తీసుకుని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ మనం జెల్లీ ప్రిమిక్స్ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. ఎప్పుడైనా అలా షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకు ఇష్టమైన ఫ్లేవర్స్ జెల్లీలు తెచ్చి ఇంట్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన పిల్లలకి మన చేతులతో మనం చేసి పెట్టేయచ్చండి. చాలా సింపుల్, చాలా easy recipe. చూడండి, మనం జెల్లీ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి అది మనం ఏ డిజైన్లో కావాలంటే అది నా దగ్గర చాక్లెట్ మోల్డ్స్ ఉన్నాయండి, అందులో వేసేసుకుంటున్నా. ఒక బౌల్లో కూడా వేసుకున్నా. మనం ప్లేట్ పెట్టేసి ఒక గంట వరకు బయటనే ఉంచేయాలండి, ఫ్రిడ్జ్లో ఏమీ అవసరం లే. చూడండి మన జెల్లీ ఎంత బాగా సెట్ అయ్యిందో. మన సెట్ అయిన జెల్లీ బౌల్ మీద ఒక ప్లేట్ పెట్టేసి మనం బౌల్ తిరిగేయాలండి. జెల్లీ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన జెల్లీ ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు నేను వచ్చేసి జెల్లీ కట్ చేసి చూపిస్తానండి మీకు. ఎంత యమ్మీ యమ్మీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలా పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. నేను చాక్లెట్ మౌల్స్లో వేసాను కదా, అవి వచ్చేసి చాలా బాగా వచ్చాయండి. అవి కూడా డిజైన్స్ని బట్టి. ఏమంటే పిల్లలు తినేశారు అవి, వీడియో తీసేంత వరకు కూడా పిల్లలు ఉండలేదు, అందుకని నేను ఈ జెల్లీ చూపిస్తున్నా. నేను ఇంకొకటి వచ్చి కప్ కేక్ మౌల్స్లో కూడా వేసుకున్నా, అది చూపిస్తా చూడండి మీకు. అది కూడా చాలా బాగా ఈజీగా వచ్చేసిందండి, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది అది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నా మీకు తీసి.
ఇలా చిన్న చిన్న కప్స్లో పెట్టేసి కూడా మనం పిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా బాగా అంటే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. అంతే అండి, మన రెడీమేడ్ జెల్లీ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.